Hello hi friends, welcome to our channel. నేను మీ వసుంధర. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఆయన గారు ఈ బీర తీగ చిక్కుడు తీగలకి పళ్ళాలు చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు చూదురుగాని రండి.
అమ్మేసాను.
ఇదేనండి చిక్కుడు తీగలు, బీర తీగలు.
ఇందులో ఇంకా వరుగులు ఉన్నాయి.
పొద్దున్న పెడతాం కుదరక అలా వదిలేసాను, నీళ్ళు వత్తం కూడా తెలియలేదు నాకు.
ఆ పాదు అలాగే వస్తుంది. ఇంకా చుట్టూ దగ్గర దగ్గరికి ఎత్తే ఏళ్ళు వేసిపోతున్నాయి.
దగ్గరికంటే ఎందుకు, దూరంలో సరిపోతుందిలే.
అది ఏళ్ళు ఇదిగో.
దాని ఎందుకు అవుతాయి అవి వేర్లు?
మరి అవి దేని
ఏమలే సరేలే, నీళ్ళు నిలబడితే చాలు. నీళ్ళు లేక ఏం మొత్తం మొన్నంతా ఎండిపోయింది.
నీళ్ళు పడ్డాయి. ఎక్కడికి బయలుదేరావు?
ఊరు తీసుకెళ్తానన్నావుగా
ఊరా? ఏ ఊరు?
రెస్టారెంట్కి. ఫోన్ వచ్చింది.
అమ్మా చెప్పాను. ఆయన లేడు, ఆ మామగారితో చెప్పాను. మామగారితో చెప్తే ఆవిడ కొంచెం తేడాగా మాట్లాడుతుంది.
గ్యాస్ అయిపోయినప్పుడు వండుకునే పొయ్య
ఏముంది నిన్న వాళ్ళ ఆయన పోలేదు నిన్న. నేను వచ్చిందిలే చెప్పాను, నేను వచ్చింది కదండి మధ్యాహ్నం నుంచి అన్నాను.
బీరపోదు.
దీనికి అలాగా
ఇటే పక్కకే అటేపునే వేయండి మెరక. అటు నుంచి అటు నుంచి పోతే నిలబ
మధ్యాహ్నం వస్తుందంట. ఏమంటున్నాడు మరి? సరే అమ్మా అయితే.
చెట్టుకి పాదులు చేసి నీళ్ళు పోతూ మొదలుపెట్టిన తర్వాత ఈ రకంగా కాయలు అనేది తయారవుతూ మొదలుపెట్టినాయి.
అందుకనే పాదులు చేపిస్తున్నాను. ఈ పందిరేమో కొంత పెద్దదేయమంటే
ఇంకెక్కడ పెద్దగా
తలకాయలకు తగులుతున్నాయి చూడు మరి. అయ్యో
తగులుతాయి మరి నీకు అందవుగా.
ఏ నేను పుట్టుదానా
పొడుగుదానివి నువ్వు,
కాదా?
ఎక్కడ వచ్చే పొడుగు నువ్వు?
సరేలే అయితే
నీళ్ళు కాసిన పోతే ఉన్నీళ్ళు తెలుస్తుంది. ఆగలేదు
ఉంటే ఎందుకుండవు, పళ్ళెం చేశాక దానికి కూడా చెయ్యి, మళ్ళీ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటావు.
దీని పాదుగా వస్తున్నాయా కాయలు అసలు?
ఆ పోదియా కాయలన్నీ, పెద్ద కాయలన్నీ, చిన్న కాయలేమో ఈ ఎంపటి బీరకాయలాగా ఉన్నాయి. ఇది మా అమ్మ ఇచ్చింది ఈ విత్తనాలు, అది అటు నుంచి వచ్చింది. అది ఒక కాయ తయారైంది. మొన్న ఒక కాయ కోసాను.
ఇక్కడ ఉంటాయి నీళ్ళు అసలు?
ఏముంటాయి అక్కడ దానికి అడ్డు కట్టకపోతే ఆ మల్బరీ ఆ మల్బరీ మొక్కల మీద ఏదో కంచి అలగల నిలబడద్దు కావాలనుకున్నాను. ఇటే పక్కన బాగానే ఉంది, ఏదో ఇది సపోర్ట్ చేయడం వల్ల. ఇక్కడ ఇటే పక్కకు తోసేస్తున్నారో మరి ఏమవుతుందో, ఇరిగిపోద్దేమో. చాలు, ఎందుకు ఇంకా అలా చేస్తున్నారు?
నీళ్ళు ఇటు వస్తాయి, ఇటు వెళ్ళిపోతున్నాయిగా.
ఇటు వెళ్ళిపోతే ఇందాకడ దాకంటే అది లేదు, అందుకనే అటు పోయినాయి. ఇప్పుడు పళ్ళెం చేశారు ఇక్కడ నిలుతీలే. ఆ కనకాంబరం మొక్కలు కూడా అంత ఏదన్నా సొల్యూషన్ చూస్తారా?
తడుపుతానికి నీళ్ళు వచ్చినట్టు కూడా నాకు తెలియదు. ఎవరు లేరు. ఆ అమ్మాయి ఎందుకు కావాలి కేకేద్దాం అనుకుంటున్నా అనుకున్నా అనుకున్నాను నేను.
ఎలా తవ్వుతాం దీన్ని?
ఈ ఇక్కడ ఈ మెత్తని తీసి అటు అడ్డే ఏదో రకంగా. అసలు నీళ్ళు ఎడతలేదు. నీళ్ళు ఎట్టుకో మరి ఏంటో ఈ పూలు పోతలేదు చక్కగా.